రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన రెండేళ్లలోనే కాంగ్రెస్ ప్రజా సర్కార్ అమలు చేసిన పలు సంక్షేమ పథకాలకు వస్తున్న ప్రజాదరణ చూసి బీఆర్ఎస్ పార్టీ బేజారవుతుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఎక్కడ చూసినా ప్రజలు మహిళలకు ఫ్రీ బస్సు, 500 రూపాయలకే గ్యాస్ బండ, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఇతర స్కీమ్ల గురించే మాట్లాడుతుండటంతో ఓటమి తప్పదని గులాబీ గ్యాంగ్ గ్రహించింది. ప్రజా పథకాలపై విషం చిమ్మి జూబ్లీహిల్స్ ఓటర్లను మభ్యపెట్టాలనే కుట్రకు తెరలేపింది. ఉచిత బస్సు స్కీమ్ ను ఆపేసేలా ఆటో వాళ్లను రెచ్చగొట్టే ఎత్తుగడను అమలు చేసింది. ఎప్పుడూ మంది మార్బలంతో పాష్ కార్లలో తిరిగే ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఒక ఆటోలో ప్రయాణించి పెద్ద డ్రామాని క్రియేట్ చేశాడు. 10 ఏండ్ల పాలనలో ఆటో వాలాల సంక్షేమానికి ఏదో కృషి చేసినట్లు బిల్డప్ ఇచ్చాడు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం వల్లే ఆటో వాలాల బతుకులు ఆగమయ్యాయంటూ రెచ్చగొట్టే ప్రయత్నం చేశాడు. ప్రజా సర్కార్ అమలు చేసిన ప్రతి పథకంపై గులాబీ గ్యాంగ్ తెగ విష ప్రచారం చేస్తూనే ఉంది. అటు అబద్ధపు వార్తలు, ఫేక్ న్యూస్, ఇటు సంక్షేమ పాలనపై విషపురాతలతో జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నిస్తుంది. 10 ఏండ్లలో ఆ పార్టీ చెప్పుకునేందుకు ఒక్క మంచి పని కూడా లేకపోవడంతో బీఆర్ఎస్ నీతిమాలిన ప్రచారంతో ఉప ఎన్నికల్లో గట్టెక్కాలని కలలు కంటోంది.